నెల్లూరు నగరంలోని ఈరోజు మధ్యాహ్నం రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం చిన్ని మల్లికార్జున్ గారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తమ కూతురు, తమ అల్లుడు జిల్లా అభిషేక్, జిల్లా వెంకట దివ్య వారి ఆధ్వర్యంలో పినాకిని లయన్స్ క్లబ్ సహకారంతో నిర్వహించారు. Pinakini Lions Club president Sunil Babu, secretary TV Surendra, treasurer in Sai, lion doctor Seshu గారు, హనుమంతరావు, లక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు మా మామయ్య గారి వర్ధంతి సందర్భంగా లయన్స్ క్లబ్ వారి తరఫున ఇక్కడ అన్నదానం జరుగుతుంది.
ఎంతమందికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు సార్?
150. 150.
ఓకే.
నా పేరు దివ్య. మా నాన్నగారి మూడో వర్ధంతి సందర్భంగా ఈరోజైతే లయన్స్ క్లబ్ వాళ్ళు ద్వారా అన్నదానం అయితే 150 మందికి చేశారు.
అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వర్ధంతి ఎన్నో వర్ధంతి మేడం ఇది? మూడో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీ పేరు మేడం?
దివ్య.
దివ్య, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.